హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ సంక్రాంతి స్పెషల్గా బూందీ మిక్చర్ తయారు చేశానండి. దీని తయారీకి శనగపిండి, బియ్యపిండి ఉంటే చాలు. మనం స్వీట్ షాప్ స్టైల్లో బూందీ మిక్చర్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అంతకంటే టేస్ట్ కూడా ఉంటుందండి. అలాగే బూందీ అనేది వంట సోడా వాడకపోయినా పూసగా రావాలి, తొక్కలేని బూందీ రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే బూందీ కోసం బ్యాటర్ కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల శనగపిండి, పావు కప్పు బియ్యపిండి వేసుకోండి. కొంచెం బూందీ క్రిస్పీగా ఉండడం కోసమే బియ్యపిండి అనమాట. అలాగే తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఇలా వీటన్నిటిని ఫస్ట్ కలిపిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా బ్యాటర్ కలుపుకోవాలి. ఇది మనకి జారుడుగా ఉండాలన్నమాట. ఇక్కడ బూందీకి బ్యాటర్ గట్టిగా ఉంటే తోక బూందీ వస్తాయి, మరీ లూజ్ అయిపోతే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది అనమాట. కాబట్టి ఇలా జారుడుగా ఉంటే పర్ఫెక్ట్. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని అవసరమైతే కలుపుకోండి. బూందీ బ్యాటర్ ఇలా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ వేరే మిక్చర్స్ కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల శనగపిండి, అలాగే అరకప్పు బియ్యపిండి తీసుకోండి. దీనిలో తగినంత ఉప్పు కారం వేసి కలిపి వేడిగా ఉన్న ఆయిల్ పోసి ఆయిల్ని పిండిలో ఇలా బాగా కలపండి. ఆ తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఇది మనం సన్నకార పూస అలాగే రిబ్బన్ పకోడీ, జంతికలు తయారు చేసుకోవడం కోసం అండి. కాబట్టి కొంచెం పిండి గట్టిగానే కలుపుకోవాలి. దీనిలో శనగపిండి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి జిగురుగా ఉంటుంది. ఆయిల్ చేతికి అప్లై చేసుకొని కలపండి, చక్కగా ముద్ద అనేది తయారవుతుంది. ఈ పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసి ఒక ముద్దతో సన్నకార పూస తయారు చేసుకుందామండి. కాబట్టి దానిలో నువ్వులు, వాము ఏమీ వేయకూడదనమాట. సో నెక్స్ట్ రిబ్బన్ పకోడీ జంతికలు కొంచెం సైజు లావు ఉంటాయి కాబట్టి ఇవి చక్కగా వస్తాయి, టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇలా విడిగా 1 టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక పావు స్పూన్ వాము వేసి ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా 2 రకాలుగా పిండి చక్కగా కలిపి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన ఉంచుకోండి. పిండిలు రెడీగా ఉన్నాయి కదా. నెక్స్ట్ డీప్ ఫ్రై టైం అనమాట. ఫస్ట్ మనం బూందీ ఫ్రై చేసుకుందాం. సోడా ఉప్పు వాడకపోయినా బూందీ రౌండ్గా పూసలాగా రావాలంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆయిల్ కడాయికి నిండుగా ఉండాలి, అలాగే ఆయిల్ హీట్ అనేది ఎక్కువ ఉండాలి. పిండి డ్రాప్ అనేది ఆయిల్లో పడిన వెంటనే పైకి తేలుతుంది చూడండి. ఇలా ఇది ఈ హీట్ పర్ఫెక్ట్ అనమాట. ఇలా ఉంటే పూసలాగా బూందీ వస్తుంది. ఈ బూందీ దూసుకోవడం కోసం బూందీ గరిటె కానీ లేదంటే ఏదైనా చిల్లులు గరిటె కానీ తీసుకొని ఒక గుంట స్పూన్ పిండి మాత్రమే తీసుకొని దీనిలో పోసి ఇలా రౌండ్గా తిప్పితే డ్రాప్స్ అనేవి చక్కగా పడతాయి. అలాగే మనం తీసుకున్న కడాయికి సరిపడ మాత్రమే బూందీ దూసుకోవాలి. ఎక్కువ పిండి వేసినా సరే ఆ బూందీ అనేది రౌండ్గా రాకుండా ఫ్లాట్గా వస్తాయండి. అలాగే బూందీ వేసిన ప్రతిసారి కూడా ఇలా చిల్లుల గరిటెకి వెనకాల హోల్స్ అనేవి నీట్గా క్లీన్ చేసుకుంటే తోకలు లేకుండా ప్రతి బ్యాచ్లో బూందీ రౌండ్గా వస్తాయి. అలాగే ఆయిల్ హీట్ ఉంటుంది కాబట్టి బూందీ చాలా త్వరగానే ఫ్రై అయిపోతుందండి. నురుగు ఆగిపోతుంది. అలాగే మనం గంటతో తిప్పుతున్నప్పుడు క్రిస్పీగా వేగినట్లు మనకు అర్థమవుతుంది. ఇక ఆయిల్ నుంచి తీసేసుకోండి. పూర్తిగా సన్న పూస కూడా రావాలంటే ఇలా టీ జాలీతో కనుక తీసినట్లయితే మీకు ఇక సన్న పూసున్నా సరే మొత్తం ఆయిల్ అంతా క్లీన్గా అవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక బ్యాచ్కి బూందీ దూసుకోవాలి. సో ఈ విధంగా బూందీ గరిటని ప్రతిసారి క్లీన్ చేసుకున్నట్లయితే మీకు చివరి బ్యాచ్ కూడా బూందీ అనేది రౌండ్గా పూసగా వస్తుంది. సోడా ఉప్పు వాడితే మనకి బూందీ రౌండ్గా వస్తాయి, కానీ ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. సోడా ఉప్పు వాడకుండానే ఈ టిప్స్ పాటిస్తే రౌండ్గా ఉండే బూందీ అనేది మీరు తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా బూందీ మొత్తం నేను తయారు చేశాను. నెక్స్ట్ మనం సన్నకారపూస దూసుకోవాలి. సన్నకారపూస కోసం ఇలా సన్న హోల్స్ ఉన్న స్లైడ్ పెట్టి దీనిలో పిండి పెట్టేసి ఒక రౌండ్ మాత్రమే వేడిగా ఉన్న ఆయిల్లో ఒత్తుకోండి. ఇది సన్నగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా మీడియం టు హైకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఈ సన్నకారపూస తయారు చేసుకోవాలి, లేదంటే అవి మాడిపోతాయి. ఈ జంతికల గొట్టంలో పిండికి నాకు 4 రౌండ్లు అయితే సన్నకారపూస వచ్చాయి. ఇలా వీటిని తయారు చేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ రిబ్బన్ పకోడీ ఒక 2 రౌండ్లు రిబ్బన్ పకోడీ వేసుకోండి, అంటే 2 బ్యాచ్లుగా. అలాగే ఇంకొక రౌండ్ మనకి చక్లీలు ఉంటాయి కదా, ఆ షేప్లో తయారు చేసుకోండి. ఇంకొక రౌండ్ జంతికల షేప్లో తయారు చేసుకోండి. ఇక మీకు ఇష్టం వచ్చిన షేప్లో మనం వీటిని తయారు చేసుకోవచ్చు. అంటే ఇది బూందీ మిక్చర్ కాబట్టి అన్ని రకాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇలా వీటిని కూడా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను అన్నీ ఫ్రై చేశాను అనమాట. నెక్స్ట్ పల్లీలు, వేరుశెనగ గుళ్ళు ఒక కప్పు తీసుకున్నా నేను. వీటిని కూడా ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేసి ఇలా స్ట్రైనర్లో వేసుకోండి. దీనివల్ల ఆయిల్ అంతా పూర్తిగా దిగిపోతుందన్నమాట. అలాగే పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు ఇవి కూడా ఒక కప్పు తీసుకొని వీటిని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. ఈ పల్లీలు టైం పడుతుంది కానీ పుట్నాల పప్పు చాలా త్వరగానే వేగుతాయండి. వెంటనే తీసేసి స్ట్రైనర్లో వేసుకోవాలి. అలాగే ఫైనల్గా 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసి వేపుకోండి. ఇక స్టవ్ ఆపేసి ఒక గుప్పెడు కరివేపాకు వేసి వేపేసుకోండి, చాలు. ఇప్పుడు మనకి అన్నీ రెడీగా ఉన్నాయండి. బూందీని మిక్స్ చేసేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని సన్నకారపూసని క్రష్ చేసుకోండి. సన్నకారపూస చూడండి, గిన్నెలో వేసినప్పుడు ఎన్ని ఉన్నాయో క్రష్ చేస్తే పిడికడు కూడా ఉండవు అనమాట. సో కానీ ఈ మిక్చర్లో ఇవి టేస్ట్ బాగుంటాయి. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత అలాగే మనం విడిగా ప్లేట్లో తీసుకున్న రిబ్బన్ పకోడీ, జంతికలు, చక్లీలు వీటన్నిటిని కూడా చక్కగా క్రష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసి వీటిని కూడా మిక్సింగ్ బౌల్లో వేయండి. అలాగే బూందీ కూడా వేసేయాలి. అలాగే పల్లీలు, పుట్నాల పప్పు అన్నీ వేయండి. దీనిలో ఉప్పు, కారం మీ రుచికి సరిపడినట్లుగా వేసుకోవచ్చు. వీటిల్లో కూడా ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి వీటన్నిటిని బాగా కలపాలి. అయితే ఈ బౌల్లో ఉంచితే నాకు నిండుగా వచ్చింది కాబట్టి కలపడం కుదరట్లేదని కొంచెం పెద్ద బౌల్లో మార్చేసాను. సో బాగా కలిపేసుకొని ఇక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. సో బూందీ మిక్చర్ రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది, మరింత రుచిగా కూడా ఉంటాయి. మీరు ఈ సంక్రాంతికి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.